జై శ్రీరామ్ స్వామి. గురుదేవుల పాద పద్మాలకు ప్రణామాలు స్వామి. స్వామి 102వ సర్గ స్వామి, పేజీ నెంబర్ 894, శ్లోకం 23 స్వామి. ఇక్కడ ఘటము నశించినను ఘటాకాశము మహాకాశమందు యథారీతి ఉండునట్లు శరీరము నశించినను జీవాత్మ చిత్తాకాశమందు యథాప్రకారము స్థితి కలిగి ఉండును అని చెప్పి అన్నారు స్వామి. ఇక్కడ ఘటం నశిస్తే ఘటాకాశం మహాకాశంలో ఉంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది స్వామి. ఇక్కడ శరీరం నశించినప్పుడు జీవాత్మ చిత్తాకాశంలో ఉంది అని ఎందుకన్నారు అనేది విచారణ చేసినప్పుడు స్వామి, జీవభావంతో ఉన్నప్పుడు వాసనలు ఉంటాయి కాబట్టి ఆ వాసనల వల్లనే మళ్ళీ జన్మ తీసుకోవటం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ చిత్తాకాశం అన్నారేమో అనిపించింది స్వామి. అయితే శ్లోకం చూసినప్పుడు ఇక్కడ నిరామయ అన్నారు కదా స్వామి, అందుకని మళ్ళీ ఇది చిత్తాకాశం అనేది కరెక్టా కాదా అని డౌట్ వచ్చింది స్వామి.
చిత్తాకాశం కరెక్టే అది
స్వామి.
కుంభే గచ్చత్యకుంభత్వం కుంభాకోశో యథాంబరే తిష్టత్యే ఏవమయం క్షీణే దేహే దేహి నిరామయ. ఈ దేహి నిరామయుడై ఉన్నప్పటికీ కూడా, అంటే ఎటువంటి దోషములు లేనివాడై, మలినాలు లేనివాడై ఉన్నప్పటికీ కూడా దేహము నశించినప్పుడు మాత్రం ఇతడు మరలా